ఎడారిలో సెలయేర్లు ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన తన సిలువను మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళెను. యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. మారిన సిలువ అనే ఒక పద్యం ఉంది. ఒక స్త్రీ తన సిలువను మొయ్యలేక అలసి సొలసి తన చుట్టూ ఉన్న వాళ్ళ మోస్తున్న సిలువలను చూసి, నా సిలువ వాళ్ళందరి సిలువల కంటే బరువైనది అనుకుంది. తన సిలువకు బదులుగా వేరొకరి సిలువను తనకు వస్తే బావుండుననుకుంటూ నిద్రపోయింది. ఆ నిద్రలో ఒక కలొచ్చింది. చాలా రకాలైన సిలువలు ఒకచోట పడి ఉన్నాయి. ఆమె అక్కడికి చేరుకుంది. ఒక చిన్న బంగారు సిలువ వజ్రాలతో పొదిగి చూడముచ్చటగా కనిపించింది. దాన్నైతే ఇష్టంగా ధరించుకుని తిరగగలను అనుకుందామె. దాన్ని తీసుకోవడానికి వంగింది. ఆ బంగారం వజ్రాలు అందంగానే ఉన్నాయి, కానీ ఆ సిలువ ఆమె కదిలించలేనంత బరువుగా ఉంది. ఆ ప్రక్కనే అందంగా చెక్కిన ఒక సిలువ కనిపించింది. దాని చుట్టూ పూల తీగలు అల్లుకున్నాయి. ఆమె అది బాగుందనుకుంది. అయితే ఆ పుష్పాల క్రింద ముళ్ళున్నాయి. అవి ఆమె చేతికి గుచ్చుకుంటున్నాయి. ఇంకా ముందుకు వెళ్ళేసరికి వజ్రాలు పువ్వులు ఏమీ లేకుండా సాదాగా ఉన్న సిలువ ఒకటి కనిపించింది. దాని మీద కొన్ని ప్రేమ వాక్యాలు వ్రాసి ఉన్నాయి. ఆమె దాన్ని ఎత్తుకుంది. అది మిగతా వాటన్నింటికంటే తేలికగా మొయ్యడానికి సౌకర్యంగా ఉంది. పరలోకపు కాంతిలో దాన్ని పరిశీలించి చూస్తే అది తన పాత సిలువేనని ఆమెకు అర్థమయ్యింది. తిరిగి ఆ సిలువ ఆమెకు దొరికింది. అదే అన్నింటికంటే తేలికైన సరి అయిన సిలువ. మనం ఏ సిలువను మోయగలమో దేవునికి తెలుసు. ఇతరులు మోసే సిలువలు ఎంత బరువైనవో మనకు తెలియదు. ధనవంతులైన వాళ్లను చూసి మనం అసూయపడతాం. వాళ్ళు మోసేది వజ్రాలు పొదిగిన బంగారు సిలువ.
అది ఎంత బరువు ఉంటుందో మనకు తెలియదు. కొందరి జీవితాలు ఎంతో అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు పూలతో అలంకృతమైన ఆ సిలువను మోస్తున్నారు. మనం సిలువ కంటే తేలిక అనుకున్న సిలువలన్నింటినీ మనం ఒకసారి మోసి చూస్తే మనకు అర్థమవుతుంది, మనకు సరిగ్గా సరిపోయేది మన సిలువేనని. నీ సిలువను చిరాకుతో పారేసుకుంటే దొరకదది మళ్ళీ ఈ లోకంలో. దేవుని కోసం ఇక్కడే మోయాలి దాన్నని నియమించాడాయన. మరో లోకములో ఆయనతో ఉంటాము, ఆయన్ను ప్రేమిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ తప్ప మరెక్కడా దక్కదు ఆయన కోసం శ్రమించే ధన్యత. గంట రెండు గంటలు శ్రమపడలేవా? సమాప్తమైనదంటూ ఆయన పిలిస్తే నీలో రగులుకునేది నిరుత్సాహమే. విడుదల వచ్చినప్పుడు అంటావు కదా, నన్ను మరి కాసేపు మొయ్యనివ్వండి, నా దేవుని మహిమార్థం బాధలు పడనివ్వండి, ఇంత త్వరగా అయిపోయిందని దిగులు. దేవుడు నీలో నుంచి మహిమ పొందాలి. ఇంకా కొంతకాలం, ఇంకా కొంతకాలం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.